హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి హృదయపూర్వక కృతజ్ఞతలు, నమస్కారాలు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. రేపు ఆదివారంతో కూడిన అమావాస్య వచ్చింది. ఆదివారం అమావాస్య వచ్చింది. డిసెంబర్ నెలలో రెండు సార్లు అమావాస్య వచ్చింది కనుక పౌర్ణమి కూడా వచ్చింది. అద్భుతంగా అద్భుతాలు చేయొచ్చు. మీకు మీ జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యం, మీకు పట్టిన దరిద్రాన్ని మీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరిమే అద్భుతమైన గడియలు వచ్చినాయి కనుక ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న మీకు అన్ని అద్భుతమైన గడియలు వచ్చినాయి కనుక ఆదివారం అమావాస్య రోజు మీరు కుదిరితే మీకు తాళం చేయి దొరుకుతుంది. వెళ్తా ఉంటే కుబేరకి, కుబేరకి అంటే మనకు ఇగో ఇలా బండి తాళం కానీ బండి తాళం కానీ ఒక ఇంటి తాళం కానీ లేకపోతే ఏదైనా తాళం దొరికితే మీరు పోయి ఎతకొద్దు. మీరు పోతా ఉంటే మీరు పోతా ఉంటే దారిలోనే దొరకాలి. అంటే మీరు పోతా ఉంటే అన్ఎక్స్పెక్టెడ్గా, ఎక్స్పెక్టెడ్గా కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా దొరికితే దాన్ని తీసుకొని, ఆ తీసుకునే ముందు నాకు ఈ అనంత విశ్వం, ఈ సృష్టి నాకు ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర అండి నాలుగు దిక్కుల నుంచి నాకు ఎదగటానికి అన్ని రకాల తలుపును తెలుసుకోవటానికి నాకు అద్భుతమైన కుబేరకి దొరికింది అని ఇలా తీసుకొని thank you కుబేరకి అని మనసారా కళ్ళకద్దుకొని ఇంటికి తీసుకొచ్చి దీన్ని ఏం చేయాలి ఏందనేది నేను క్లాస్లో నేను చెప్తాను. ఇది మామూలు కాదండి, చాలా అద్భుతం. కుబేరకి దొరికితే దారిలో తెలియదు కాబట్టి వదిలేసి వస్తాం, కానీ ఎక్కడైనా దొరికితే కుబేరకి తీసుకొని ఇంట్లో పెట్టుకోండి. అది ఎప్పుడు దొరికితే బాగుంటుంది, అమావాస్య రోజు కానీ, ఆదివారంతో అమావాస్య కానీ, పౌర్ణమి రోజు దొరికినది తీసుకొస్తే మిగతా ఆదివారం కానీ సోమవారం మీకు టైం ఉంటే ఆ రోజే మీరు దీన్ని పరిహారం చేసుకోవచ్చు. ఇది ఎలా పనిచేస్తుందంటే అద్భుతాలు చేయొచ్చు మీరు. డబ్బు ఎక్కడెక్కడ మనీ బ్లాక్స్ అయినాయో, స్టక్ అయిపోయినాయో అవన్నీ క్లియర్ అవుతుంది కుబేరకి దొరకటం వల్ల. సరేనా? రైట్. కనుక ఇది తీసుకొచ్చి ఏం చేయాలి ఏంటి అనేది నేను క్లాస్లోనే చెప్తాను. కనుక మీకు దొరికితే మాత్రం మీరు మర్చిపోకుండా అక్కడే వదిలేయకుండా ఇంటికి తీసుకొచ్చింది మిత్ర మిత్రమా. మీరు నూట నూట ఎనిమిది సార్లు ఓం ఓం శ్రీం కుబేరాయ నమః, ఓం శ్రీం కుబేరాయ నమః అనే పదాన్ని నూట ఎనిమిది సార్లు ఆదివారం అమావాస్య రోజు ఆదివారం అమావాస్య రోజు మీరు జపించాలి. అది బ్రహ్మముహూర్తం కావచ్చు, లేకపోతే లేకపోతే మీకు సాయంత్రం సంధ్యావేళ, లేకపోతే పడుకునే ముందు కానీ నైట్ పన్నెండింటి వరకు టైం. ప్రదోప వేళ అంటే తెలుసుగా, ఐదు బావు నుంచి ఆరు బావు వరకు ఇంట్లో లక్ష్మీదేవి లక్ష్మీ ఆగమనం అంటే లక్ష్మీదేవి తిరిగి సంచరించే టైంలో ఓం శ్రీం కుబేరాయ నమః, అష్టలక్ష్మి కుబేరాయ నమః అని నూట ఎనిమిది సార్లు మారేడు మారేడు పత్ర అంటే మారేడు ఆకులు తెలుసుగా, బిల్వ పత్రాలు ఒక ఇరవై ఒకటి, వేరే పూలు మిగతా అన్ని అన్నీ కలిపి నూట ఎనిమిది తెచ్చుకోండి. మల్లె పూలు కానీ వేరే వేరే రకరకాల పూలు ఉన్నా అవి అయ్యొక పది అయ్యొక పది ఉంటే మొత్తం లెక్క పెట్టుకొని మారేడు దళంతో సహా కలుపుకొని నూట ఎనిమిది లెక్క పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీం లక్ష్మీ కుబేరాయ నమః అని ఈ మంత్రాన్ని అద్భుతంగా పనిచేస్తుంది మిత్రమా. ఇంకా బిత్తర చూపులు చూడొద్దు, ఇంకా దీన్ని కూడా అనుమానం పడద్దు. ఇలాగా మీరు రేపు రేపు చేయగలిగితే మీకు అద్భుతంగా మనీ బ్లాక్స్ పోయి మీకు డబ్బు వస్తుంది, నిలుస్తుంది. ముఖ్యంగా మీ జీవితాన్ని అద్భుతంగా, ఎందుకంటే ఆదివారం ఆది పరాశక్తి అష్టలక్ష్మి ఆదివారంతో అమావాస్య వచ్చింది కనుక బాగా పనిచేస్తుంది మిత్రమా. ఎందుకంటే నా శిష్యులు నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా ప్రేక్షకులు, నా వ్యూస్ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను కనుక మీరు ఇది అయితే ఫాలో అవ్వండి మిత్రమా. ఈ కుబేర కీని మాత్రం ఎక్కడైనా దారిలో కానీ ఎక్కడైనా మీకు దొరికితే మర్చిపోకుండా తీసుకురండి. ఒకవేళ మీరు నాకు ఫోన్ చేసి అడిగితే నేను సలహా సూచనలు ఇవ్వగలను. కానీ ఇది తీసుకొచ్చిన తర్వాత పంచామృతాలతో పంచామృతాలతో క్లీన్ చేసి ఒక నైట్ కొద్దిగా ఉప్పు పెట్టి ఉప్పు మీద పెట్టి పసుపు కుంకుమ చల్లాలి. పసుపు కుంకుమ చల్లి ఒక నైట్ ఉంచి తెల్లారిన తర్వాత పంచామృతాలతో మళ్ళీ కడిగి ధూపదీప నైవేద్యం పెట్టి ఇది డబ్బు పెట్టే దగ్గర డబ్బు పెట్టే దగ్గర పెడితే కొద్దిగా అత్తరు, మనం డబ్బుని ఎలా అయితే పూజిస్తామో అలా ఇది గినిక నీ లాకర్లో కానీ నీ బీరువాలో కానీ ఉంటే కుబేరకి అంటారండి. కుబేరకి అంటే కుబేరుడు అంటే డబ్బు రావటానికి నీకు అడ్డుకున్న మూసుకపోయిన తలుపులని తెరవటానికి ఆ విశ్వమే మనకు అందిస్తుంది. కనుక మీరు ఈ తాళం చెయ్యి కుబేరకి, ఇక తాళం చెయ్యి కదా, కుబేరకి దొరికితే మీరు దారిలో కానీ ఎక్కడైనా మధ్యలో దారిలో వెళ్తా ఉన్నప్పుడు దొరుకుతాయండి, చాలా వరకు దొరుకుతాయి. కనుక ఇది చేస్తే ఇది మా గురువులు ఎంగిలి అంటే మా గురువులు మాకు నేర్పించిన విద్య.
మేము అందరినీ చెప్పి మీరు కూడా బాగుండాలని మేము ఆల్రెడీ పెట్టేసుకున్నాం కనుక మాకు చాలా పాజిటివిటీ నడుస్తుంది, చాలా అద్భుతంగా డబ్బు సంపద వస్తుంది కనుక ఇది ఒక్కసారి ప్రయత్నం చేయండి మిత్రమా, చాలా చాలా బాగుంటుంది. ముందు లైక్ సబ్స్క్రైబ్ చేసి నాకు ఒకసారి ఫోన్ చేయండి. నాకు ఫోన్ చేస్తే దీని గురించి ఇంకా ఇంకా వివరణ ఇస్తాను. మిగతా ఆన్లైన్ క్లాసులు అద్భుతంగా నడుస్తున్నాయి. ఒక్కసారి ఆన్లైన్లో క్లాసులో జాయిన్ అయ్యి కొన్ని వేలు ఉంటాయండి, కొన్ని వేల అద్భుతమైన తంత్రాలు అవన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. కనుక అవి అన్నీ మీకు కావాలి, నేర్చుకోవాలి, ఉన్నంతగా వెళ్ళాలంటే, మీకు పట్టిన దరిద్రాన్ని వందల కిలోమీటర్ తరమాలంటే మీరు ఒక్కసారి నాకు ఫోన్ చేస్తే నీకు మీకు అద్భుతమైన మట్టిలో మాణిక్యంలాగా ఒక వజ్ర ఖడ్గంలాగా మార్చేయగలను. కనుక ఒక్కసారి ఒక్కసారి గురువు గారు అని చెప్పి ఫోన్ చేస్తే నేను అన్ని రకాల సలహా సూచనలు ఇచ్చి మళ్ళీ క్లాస్లో కూడా జాయిన్ అవ్వండి. Thank you. ఉంటాను. మీ Vishwamani Balaji master. Thank you.